హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? ఆశ చేస్తున్నాను మీరంతా చాలా బావుంటారు. మీ ముందు ఇక్కడ 3 నంబర్లు కనిపిస్తున్నాయి కదా, చాలా జాగ్రత్తగా ఈ నంబర్లు చూడండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఎవరో ఒకరి మనసులో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ల మనసులో ఏం నడుస్తోంది అనేది తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. మీ లైఫ్ పార్ట్నర్ అయినా, ఫ్రెండ్ అయినా, లేదా ఏదో ఒక స్పెషల్ పర్సన్ అయినా ఆ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ల మనసులో మీకోసం ఏ రకమైన ఆలోచనలు నడుస్తున్నాయి, వాళ్ల ఆలోచన మీ పట్ల ఎలా ఉంది అనేది తెలుసుకోవాలనుకుంటున్నారు. అందుకే ఈరోజు ఈ టాపిక్ తీసుకున్నాను. ఈ టాపిక్ మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీరు వేరువేరు వ్యక్తుల కోసం వేరువేరు నంబర్లు కూడా ఎంచుకోవచ్చు. ఇంకో ముఖ్యమైన విషయం, ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, ఈరోజు కూడా చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేయడం అంతా మీ ఇష్టం. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వద్దు. ఇది కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం. చూడాలనిపిస్తే చూడొచ్చు. మీకు నిజంగా కనెక్ట్ అయినప్పుడే ఫాలో అవ్వండి. కొందరేమంటారంటే సెట్ చేశాం కాబట్టి నాదే అని ఫిక్స్ అవుతామని. అలా కాదు, నిజంగా మీకు కనెక్ట్ అయితేనే ఫాలో అవ్వండి, లేకపోతే బిల్కుల్ అవ్వకండి. ఇప్పుడు నంబర్లు చాలా జాగ్రత్తగా చూడండి. ఈ వీడియో వింటున్న వ్యక్తి మీకోసం ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మీకు టైం ఉంది, టైం తీసుకోండి. వీడియో పాజ్ చేసి మీకు ఆకర్షణీయంగా అనిపించిన నంబర్ని గుర్తుపెట్టుకోండి. దేవుణ్ణి ప్రార్థించండి, రీడింగ్ మీకు కనెక్ట్ అవ్వాలని. సరే, ఇప్పుడు చూద్దాం వాళ్ల గుండెలో మనసులో మీకోసం ఏం ఆలోచనలున్నాయి, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏ రకమైన ఆలోచనలు ఉన్నాయి అని. ముందు మొదటి నంబర్తో మొదలు పెడదాం. నంబర్ 1 ఎంచుకున్న వాళ్ళెవరైనా ఉంటే మీ లవ్ పార్ట్నర్ కావచ్చు, లేదా చాలా బాగా ఇష్టపడే వ్యక్తి కావచ్చు. మీరు వాళ్ళని ప్రేమిస్తున్నారు, కానీ ఎప్పుడూ మనసులోని మాట చెప్పలేదు, ఫీలింగ్స్ని దాచేసుకున్నారు, లేదా ఇద్దర్లో ఎవరో ఒకరు ఇప్పటికే పెళ్ళై ఉండొచ్చు. వీళ్లు మిమ్మల్ని చాలా ప్రేమిస్తారు, ఇష్టపడతారు. ఫ్యూచర్లో కూడా మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చెయ్యాలని అనుకుంటున్నారు. మీతో ఒక అందమైన ఫ్రెండ్షిప్, ప్రేమపూర్వక బంధం కొనసాగించాలని అనుకుంటున్నారు. ఇది లైఫ్ పార్ట్నర్ అవ్వాలని అవసరం లేదు, కేవలం పేరులేని అందమైన రిలేషన్షిప్. మీతో గడపడం, గుర్తించుకోవడం అంతే. కొందరు దూరంగా ఉన్నా సరే, పెళ్లి కాకపోయినా సరే ఈ బంధాన్ని వదల్లేరు. ఈ విషయం కనెక్ట్ అయ్యే వాళ్లకు బాగా అర్థమవుతుంది.
నంబర్ 2, ఈ వ్యక్తి మీతో పూర్తి లైఫ్ పార్ట్నర్గా ఉండాలని, ఫ్యామిలీ ప్లాన్ చేయాలని, పిల్లలతో కలిసి సంతోషంగా గడపాలని ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని పర్ఫెక్ట్ పర్సన్గా చూస్తున్నారు. చాలా విషయాలు మీకు తెలియదుగాని వాళ్ల మనసులో మీకోసం పూర్తి ఫ్యామిలీ లైఫ్ ఉంది. ఇలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలి అని వాళ్ళు భావిస్తున్నారు. నంబర్ 3, ఈ వ్యక్తి మనసు బాగా బద్ధమైంది. వాళ్ళు భావిస్తున్నారు రిలేషన్షిప్ పూర్తిగా అయిపోయిందని, ఇక చేయడానికి ఏమీ లేదని. చాలా గొడవలు, బాధలు జరిగాయి. మీరు కూడా ప్రయత్నం చేయలేదని, రిలేషన్షిప్ని అర్థం చేసుకోలేదని, అవకాశం ఇవ్వలేదని వాళ్ళు భావిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమీ కోరుకోవడం లేదు. ఒకవేళ మళ్లీ రిలేషన్షిప్ కావాలంటే కొత్తగా మొదలుపెట్టాలి, మాట్లాడడం మొదలుపెట్టాలి. ప్రస్తుతం వాళ్ల భావన అంతా అయిపోయింది అని. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో కలుద్దాం. Bye friends.